Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ AISF Rangareddy జిల్లా ప్రధాన కార్యదర్శి సామిడి వంశీవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో హయత్ నగర్ ఎంఈఓ కార్యాలయ ఎదుట ప్లకార్డులతో నిరసన చేపట్టారు. నిరసన కార్యక్రమంలో AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్టా లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర బడ్జెట్లో 15% నిధులు విద్యారంగానికి కేటాయిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని తుంగలో తొక్కిందని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ల కోసం నిధులు కేటాయించలేదని అన్నారు. నిధుల కేటాయింపుపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే పునః ఆలోచన చేసి 15% నిధులు విద్యారంగానికి కేటాయించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మాత్యులు గౌరవనీయులైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం 3,04,965 కోట్లు. అందులో విద్యారంగానికి 23,108 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే 7.57% ఈ యొక్క నిధులు కేటాయించడం జరిగింది. అంటే ఈ నిధులు ఏమాత్రము విద్యారంగ అభివృద్ధికి సరిపోవు. మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. విద్యారంగాన్ని బలోపేతం చేయడం లేదు. ప్రభుత్వ యూనివర్సిటీలు బలోపేతం చేయడం లేదు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ప్రభుత్వ విద్యారంగం పూర్తిగా ధ్వంసం చేసిన చెప్పేసి మీరు అనేక సందర్భాల్లో వివిధ ఎన్నికల సభల్లో, ఎన్నికల ప్రచార సభల్లో మీరు మాట్లాడిన మాటలు అనేకం ఉన్నాయి. అంటే మీరు అధికారంలోకి వస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఎన్నికల మేనిఫెస్టోలో 15% నిధులు విడుదల చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ చరిత్ర. అంటే మీరు అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. అంటే ఇక్కడ కేవలం విద్యారంగాన్ని కాకుండా విద్యార్థులను, విద్యార్థి తల్లులను మోసం చేస్తూ ఉన్నారు, విద్యార్థి లోకాన్ని మోసం చేస్తూ ఉన్నారు. అంటే కేవలం మీరు విద్యారంగాన్ని అడ్డం పెట్టుకొని, అంటే విద్యార్థుల యొక్క ప్రయోజనాల దృష్ట్యా మీరు అడ్డం పెట్టుకొని ఈరోజు కేవలం ఎన్నికల్లో అస్త్రంగా ఉపయోగించుకొని ఈరోజు విద్యారంగాన్ని ఈరోజు పూర్తిగా మోసం చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే మీరు ఏదైతే చెప్పిన మాటకు విలువ లేకుండా మీరు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన కనీసం 15% నిధులు కూడా కేటాయించకుండా ఎందుకు విద్యార్థులు మోసం చేస్తున్నారని చెప్పేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే మీరు ఈరోజు కేవలం ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తే ఎక్కడ SC, ST, BC, minority విద్యార్థులు ఉన్నత చదువుకొని ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పిదాలు ప్రశ్నిస్తారని చెప్పేసి ఈరోజు విద్యారంగానికి అధిక నిధులు కేటాయించకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే ఈరోజు పాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా విద్యార్థుల జీవితాలు మారడం లేదు. విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి అనేక నిధులు కేటాయించకుండా ఈరోజు అడ్డుపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నది. ఏదైనా తక్షణమే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. విద్యాశాఖ తన వద్దనే పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా మీరు కనీసము 30% నిధులు కేటాయించినట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిరు 15% నిధులని, ఆ 15% నిధులు కూడా ఏమాత్రం సరిపోవు. కాబట్టి మీరు వెంటనే విద్యారంగం బడ్జెట్ సవరించి ఈ యొక్క విద్యారంగానికి 30% నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంది. కాబట్టి మీరు ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపైన విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను చైతన్యం చేసి ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి.
కామ్రేడ్స్, నిన్న జరిగినటువంటి తెలంగాణ బడ్జెట్ సమావేశాలలో ఏదైతే విద్యకు 7.57% బడ్జెట్ను కేటాయించడం జరిగింది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యకు ఎటువంటి న్యాయం జరగలేదు. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది కాబట్టి విద్యార్థులకు న్యాయం జరుగుతుందనేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కానీ నిన్న చూసుకున్నట్టయితే ఏదైతే విద్యార్థులకు కేటాయించిన బడ్జెట్ కేవలం 7% 57% ఉండడం మరి సిగ్గుచేటుగా ఆ బడ్జెట్ను మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఒక సైడ్ చూసుకుంటే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు ఉంటే వీళ్ళు పోయిన గత బడ్జెట్ కంటే 1,816 వేల కోట్లు మాత్రమే పెంచడం జరిగింది. అంటే అక్కడ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కూడా పూర్తిగా ఫుల్ఫిల్ చేయనటువంటి ఈ బడ్జెట్ను తక్షణమే సవరించి 15% బడ్జెట్ కేటాయించాలని ఈరోజు AISF రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ హయత్నగర్లో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.